శ్రోతలందరికీ అండి మధ్యాహ్నం తీరికగా ఉన్నది సుధా కాలక్షేపానికి ఏవో పుస్తకాలు తిరగేసింది ఐదు నిమిషాలకే విసుగనిపించింది అబ్బా ఏ ఉన్నాయి ఈ పుస్తకాలలో అంతా ఒకే మూసధోరణి మూఢనమ్మకాల విస్తరణ అనుకుంటూ పుస్తకాలు తిరిగి టేబుల్ మీద పడవేసింది ఇల్లంతా కలదిరిగింది ఏమైనా చేయాలని కాని ఇంటి పని వంటపని మీద మనస్సు నిలవలేదు డ్రాయింగ్ రూమ్ లోకి వచ్చి ఫోన్ చేతికి తీసుకుంది స్నేహితులు ఒక్కొక్కరికే ఫోన్ చేయడం ప్రారంభించింది హలో వీణా అమ్మయ్యా నువ్వైనా ఇంటి దగ్గర దొరికావు తల్లి ఇప్పటికీ నలుగురిళ్లకి ఫోన్ చేశాను మహాతలు ఒక్కరూ ఇంటి దగ్గర లేరట వీణ సుతారంగా నవ్వడం వినిపించింది ఎలా దొరుకుతారు చెప్పు ఏవో వ్యాపకాలు ఉంటాయి కదా నువ్వెలా ఉన్నావు బాగానే ఉన్నాను ఈరోజు సెలవు పెట్టానులే అయితే వీణ మా ఇంటికొచ్చే ఇద్దరం హాయిగా వీడియో చూద్దాం అంత తీరికలేదు సుధా వీడియో చూడను కానీ ఇంట్లో కొంచెం పనుందోయ్ అందుకే సెలవు పెట్టాను ఏమిటా రాతకార్యం చెప్తాలే పోని నువ్వే రాకూడదు మా ఇంటికి మీ ఇంటికా అవును సుధా నీకు కాలక్షేపము అవుతుంది నా పనులు అవుతాయి మా ఇంటికొచ్చే సరే వస్తున్నా గంట తర్వాత హడావిడిగా వచ్చిన సుధను వీణ నవ్వుతూ ఆహ్వానించింది ఏమిటి మరీ అంతగా తోచదు తోచదు అని మమ్మల్ని అందరినీ చంపకపోతే ఏదో ఉద్యోగం చేయరాదు ఎందుకు పోటీ వచ్చానని మీ అందరి చేత తిట్టించుకోడానిక పోనీ ఏదైనా హాబీ అంటే కుట్లు అల్లికలు వంటావార్పు వగైరా వగైరాలా చెప్పకు అవన్నీ పోని పూర్వపు రాజులు ధనవంతులు మాదిరిగా ఓ ఆస్థాన విదూషకుడినో విదూషకురాలినో ఏర్పాటు చేసుకో నిత్యం నీతో కబుర్లు చెప్తూ ఉంటారు హాయ్ వీణా ఈ సలహా బాగానే ఉందే పోని ఇప్పటికైనా మెచ్చుకున్నాం సలహా చెప్పానని మురిసిపోకు అటువంటి వాళ్ళని వాళ్లని మరి చాలే కాఫీ చేసి తీసుకొస్తాను కూర్చో మతి మారి మాటలు మాట్లాడుతున్నాం ఎండన పడొచ్చి ఏమిటలా అంటున్నావు మరి నెత్తి మీద తేలున్నదంటే నువ్వే తీయమన్నాడట వెనుకటికి ఒకడు నీకు హాయిగా కబుర్లు చెప్పుకోవడమేగా కావాలి అటువంటి వాళ్ళు కొల్లలు మీ ఇంటి ఇరుగు పురుగులని వెతుక్కో కాలక్షేపం కబుర్లతో పొద్దుపుచ్చుతూ ఉండే సోమరులకు ఏం మనకు చ మరీ నా అభిరుచిని అంత హీనంగా అంచనా వెయ్యకు కాఫీ బాగుందే కోపంలో ఏ వేడి నీళ్ళో ముఖాన పోయలేదు నయం కోపం కాదు సుధా ఎన్నో యోగ్యతలు అర్హతలు ఉండి కూడా నీ వంటి వాళ్ళు ఇలా టైం వృధా ఎందుకని నిజంగా నాకు చాలా బాధగా ఉంటుంది అలా కబుర్లు కాకరకాయలతో వృధా చేసే కాలాన్ని ఏదైనా మంచి పనికి సేవకు ఉపయోగించితే పాఠాలు వద్దు సారీ అది వద్దు నీ అభిప్రాయం నువ్వు చెప్పాం కానీ అది కేవలం నీ అపోహ మాత్రమే మీరు మీ మీ ఉద్యోగాల ద్వారా ఏదో గొప్ప దేశసేవ చేస్తున్నావనుకుంటే అనుకుంటే మాత్రం నాకు నవ్వొస్తుంది ఎందుకో నువ్వు ఇంకా మన ఇతర స్నేహితులు అందరూ కూడా బీదవాళ్లేం కాదు ఓ మాదిరిగా మంచి జీవితాలు వాళ్ళే కుటుంబాలలోని మగవారు మంచి ఉద్యోగాలు చేస్తున్నది బ్యాంకు బ్యాలెన్స్లు పెంచుకోవటానికి ఇంకా ఇంకా ఖరీదైన చీరలు నగలు ధరించడానికి అంతేగా అందులో ఏమి దేశ సేవ చేస్తున్నావో చెప్పు వెంటనే ఏమి మాట్లాడలేకపోయింది వీణ చూశావా మరి విన నేను మరి మీలాగా కాకుండా ఇంట్లో కూర్చోవడం ఒక త్యాగంగానే భావిస్తాను మనలాంటి వాళ్ళం ఉద్యోగాలకు ఎగబడకపోతే ఆ స్థానాలను నిజంగా కనీస జీవిక కోసం డబ్బు అవసరమైన సామాన్యులు పొందుతారు అదే మనం చేయగల గొప్ప దేశసేవ ఖాళీగా కూర్చునే మనిషి మెదడు దెయ్యాల కార్ఖానా అనే మాట వినలేదా ఖాళీ ఎందుకు బాగుంది సుధా ఇవాళ నువ్వు నాకు పిచ్చెత్తించడానికే నా ఇంటి మీదకొచ్చావా అనిపిస్తోంది ఏ పని చేయవద్దని అంటావు మళ్ళీ ఖాళీగాను కూర్చోవద్దంటావు అదే సమయంలో జడివానలాగా ప్రవేశించింది వీణ పొరుగింట్లో ఉంటున్న రత్న చూశావా వీణా ఎంత అందంగా ఉన్నాయో మన వీరి పరిస్థితులు అని ఒగర్చుతూ ఎవరిపైననో ఫిర్యాదులతో వచ్చింది రత్న కూర్చో రత్న ఏమిటి గొడవ ఆరాగా అడిగింది వీణ వీరెవరు సుధవైపు సందేహంగా చూస్తూ ఆరా తీసింది రత్న సుధా అని చెప్తుంటాను నా ఫ్రెండు ఆవిడే ఓ నమస్కారం సుధగారు మా వీధిలో గొడవలు మీకు నవ్వు తెప్పిస్తాయేమో లేదు అన్నట్లు నవ్వుతూ తల తిప్పింది సుధ వీణ బిగ్గరగా అన్నది అలాంటి సందేహం అక్కర్లేదు రత్న సుధకు కావలసినవి కబుర్లు విశేషాలును వినిపించు నీ పురాణం నిస్సందేహంగా రత్న ఒక సోఫాలో సుఖాసీన్రాలై వీణ ఇచ్చిన కాఫీని సిప్ చేస్తూ తన కథనం ప్రారంభించింది ఏం చెప్పమంటావు వీణ మా ఎదుటి బంగ్లాల్లో ఆ మధ్య కొత్తగా దిగబడ్డారే ఒక కుటుంబం తెలుసుగా ఓ అహల్య అంటారు ఆవిడేనా ఆ అక్షరాల ఆవిడే నాకు ఆవిడ వ్యవహారం భలే తలనొప్పిగా పరిణమించింది సుమా ఏ ఎందుకని ఇప్పటికీ ఆవిడొచ్చి ఇంచుమించుగా సంవత్సరమయ్యిందా ఒక్కనాడు కూడా మా ఇంటికి రాలేదు నాలుగైదు సార్లు నేను వెళ్ళడమే వెళ్లడమేగాని అవును మా ఇంటికీ రాలేదావిడ రత్న నేను రెండు మూడు సార్లు వెళ్ళాను ఎక్కడికి వెళ్ళదట అవునా వీణా అంతేకాదు వెళ్ళినప్పుడల్లా నాకు విసుగ్గానే ఉంటుందనుకో ఏదైనా తెలిసిన వాళ్ళ విషయం మాట్లాడబోయామనుకో ఎందుకండి ఒకరి విషయాలు మనకి మన సంగతులేవో మనం మాట్లాడుకుందాం అంటుంది గొప్పగా నిజం రత్న అలాగే అంటుంది నలుగురి విషయాలు చెప్పుకోకుండా ఎలా నాకు ఆవిడ స్వభావం చికాకుగానే ఉంటుంది ఆశ్చర్యంగా వింటున్న సుధా మధ్యలో కల్పించుకుని అడిగింది వీణా ఆవిడ స్వభావం ఆవిడదైతే నీకెందుకు కినుక మధ్యన ఇతరుల విషయాలు చర్చించకపోవడం సంస్కార లక్షణం బడాయ్ అదంతా నీకు తెలియదులే సుధా ఇక్కడ ఆవిన్ని రోజూ చూసేవాళ్ళం మాకు తెలుసా నీకు తెలుసా ఓహో అన్నది సుధా వరి తర్కించలేక ఆ తర్వాత పావుగంట కాలం విరామం విసుగు లేకుండా వీలారత్న ఆ అహల్య గురించి చెప్పుకుంటున్న అనేక విమర్శలకు శ్రోతగా ఉండిపోయింది సుధా ఇంతకు ఆ అహల్య గారు మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారా అని సుధా మధ్యలో అడిగిన దానికి వీలారత్న కూడా విరగబడి నవ్వారు అదేం లేదు ఉద్యోగం లేదు సద్యోగం లేదు డిగ్రీ ఉందట కానీ మనిషిని చూస్తే అలా కనిపించదు నవనీత అంటేనే తెలియని పాత రకం అంటే మనిషి అతి మామూలుగా ఉంటుంది కబుర్లు గీరా చూస్తే మాత్రం పట్ట పగ్గాలుండవు ఆవిడ తన ఇంట్లో తను ఉన్నదానికే మీరింత విమర్శించడం బావులేదు వీణ అన్నది సుధా ధైర్యం చేసి అవునవును ఇంచుమించు నువ్వు ఆ బాపతేగా మరి అని ఎగతాడి చేసింది వీణ రత్న కలుగు చేసుకుంది ఆవిడ మాటలు భరించరానివిగా ఉంటాయి తెలుసా సుధగారు ఉదాహరణకి చెప్పండి ఈ రోజు విషయమే తీసుకోండి మా పని మనిషి కసువంతా తుడిచి వీధిలో పారవేసింది ఇది ప్రతి ఇంటా జరిగేదే కదా కానీ ఆ అహల్య ఏం చేసిందో తెలుసా ఏం చేసిందో అలా వీధుల్లో పారవేయడం చాలా తప్పు మా ఇంటి మీదకి ఎగిరొస్తున్నాయి ఆ చెత్తా చెదారవంతా అని కబురంపింది అంతతో ఆగిందా ఫోన్ చేసి పది నిమిషాల పాటు నా మెదడును తినేసింది ఎలాగా శుభ్రత గురించి మన ఆడవాళ్లమే శ్రద్ధ తీసుకోవాలి కానీ మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం ఎంతకని చేస్తారు చెత్త కుండీలలో పోయాలి లేదా పెద్ద పెద్ద ఆవరణలు ఉన్నవాళ్లు అసలు తుక్కు చెత్త బయట పోయకుండా ఏదో మూలాన తవ్వి తీసి పాతి పడవేసినా లేదా మంట పెట్టినా అది దొడ్లో చెటలకు ఎరువు అవుతుంది ఇతరులకు ఇబ్బంది చికాకు ఉండదు అంటూ ఎన్నెన్ని చెప్పిందనుకున్నారు సుధా సాలోచనగా వినసాగింది వీడ మాత్రం కోపంగా అడిగింది అయితే రత్న ఆ గీతోపదేశమంతా నోరు మూసుకు విన్నావా నువ్వు విన్నా సరిపోను కదా పని మనుషులు వాళ్ల ఇష్టం వచ్చినట్లు చేస్తారండి నేను వాళ్లకి చెప్పలేను వాళ్ళు వినరు అని అన్నాను పొరపాటున అంతే మరో పాఠం బోధించింది ఆవిడ గారు అంటూ నుదురు కొట్టుకుంటున్న రత్నను వినోదంగా చూస్తూ విరగబడి నవ్వసాగింది వీణ రత్న తన కథనాన్ని పొడిగించింది ఆవిడ ఆ అహల్య గారు నా మీద ముందు బోలెడంత జాలిపడిపోయారు ఎందుకట ఎందుక అయ్యో పాపం మీరు మనుషుల మీద ఎందుకండి ఆధారపడతారు ఈ నవీన కాలంలో ఇన్ని రకాల ఆధునిక వచ్చింది మనసు వరాధారం నుండి విముక్తులను చేయడానికే కదా అంటూ ఇచ్చిందే తల్లి లెక్చరర్ ఈసారి వీణ నవ్వలేదు ఈమె గాంభీర్యంలో కించిత్ క్రోధం కూడా దోచకమవుతోంది మాట్లాడవేం వీణా ఇంచుమించు ఇటువంటి హితబోధలే నాకు చేసింది ఈసారి రత్న విపరీతంగా నవ్వింది నిన్న సాయంత్రం ఆవిడ డాబా మీద తిరుగాడుతున్న సమయంలో దారిన నలుగురు అమ్మాయిలు వెళుతున్నారు ఆ అమ్మాయిల్ని ఇద్దరు అబ్బాయిలు వెంటబడి ఒకటే కామెంట్స్ చెప్తున్నారు ఓ టీజింగ్ అవి మామూలు దృశ్యాలైపోయాయి ఈ రోజుల్లో అదే మరి మామూలే అనుకుని మాట్లాడక ఊరుకుంటాం మనం నిజానికి అదంతా నిన్న నేను చూస్తూనే ఉన్నాను అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి కూరలు కొంటున్న సమయంలో జరిగింది ఆ నేను మా కిటికీలో నుంచి అంతా వీణా ఇంతకు ఆ అబ్బాయిల్లో ఒకడు మీ తమ్ముడేగా అని గొంతు తగ్గించి కళ్ళు చిగిలించుకుంటూ రత్న అడుగుతూ ఉంటే వీణ కంగారుగా చూసింది సుధవైపు సుధ విననట్లే నటించింది పత్రిక తిరగవేస్తూ వీణ గొంతు సర్దుకుని మెల్లని స్వరాన అది రహస్యంగా చెప్పసాగింది రత్నకు మా తమ్ముడే కావచ్చు మీ ఆయనే కావచ్చు మన వాళ్లకి అదో సరదా ఊరికే అనుకుంటాం కానీ నిజానికి ఆడపిల్లలకు అదంతా సరదాగానే ఉంటుంది ఆ మాత్రం కామెంట్సు వెంటపడి కాస్త నవ్వులు అల్లర్లు లేనిదే అసలింకా ఆ యవ్వనపు సరదా ఏముంటుంది నిజమేనే మరి తగ్గు స్వరంలోనే వందపాడింది రత్న ఆ మహాతల్లి అహల్యకు మరి ఈ మాత్రం ఇంకితం కూడా లేదంటే ఏమనుకోవాలి పెద్ద తానే ఊరికి మహారాణి అయినట్లుగా ఆ కుర్రాళ్ళిద్దరిని ఎలా దులిపేసిందో చూశావా రత్న కుర్రాళ్లెవరు మీ తమ్ముడొకడు మీ ఆడబిడ్డ కొడుకు ఒకడు కదూ అదేలే అని నుదురు కొట్టుకుంటూ ఓ దొంగచూపు సుధవైపు విసిరి ఆమె తమ ధోరణిని పట్టించుకోకుండా పుస్తకం చదువుకుంటున్నదని అనుకుని మళ్లీ చెప్పుకోసాగింది వీణ తన గోడును ఈ మగాళ్ళిద్దరినీ తిట్టి నీటి పాఠాలు చెప్పింది ఏదో సరదాగా ఆడపిల్లల్ని ఆటలు పట్టించారు వాళ్ళే మహా మహానేరం చేశారని మీ ప్రవర్తనకి మీరు సిగ్గుపడమే కాదు మీ కన్నవాళ్ళు తనను ఉంచుకోవాలి మీకు ఇటువంటి కుసంస్కారం నేర్పినందుకు దారిన వెళుతున్నప్పుడు నీ చెల్లెల్నో అమ్మనో ఎవడైనా ఇలా మాటలంటే నువ్వు విచారిస్తావా సంతోషిస్తావా అని కూడా అడిగింది రత్న మా వెదవలు నోళ్లు మూసుకొచ్చారు ఎదురు మాట్లాడకుండా ఏం మాట్లాడతారు వీణ నల్లి రోడ్డున పెట్టి నలుగురు వినేటెట్టు దులిపేస్తే అంతేకాదు ఆ ఆడపిల్లల్ని కూడా తిట్టింది లేవన్నా తల ఉంచుకొని మిమ్మల్ని కానట్టు చతుష్పాద జంతువుల్లా నడుస్తారెందుకు ఎదిరించి వాళ్ల నోళ్లు మూయించలేని మీ చదువులు శోకులు ఎందుకు ధైర్యం నేర్చుకోండి అన్నది వాళ్ళని అంటుందంటుంది అని కక్షగా పళ్ళు నూరుకుంది వీణ చూస్తూ ఉండు అవకాశం చూసి ఇంతకింత అహల్యను నేను బాధ పెట్టాలి నా కసి తీరాలి ఎలా రత్న ఉత్సాహం చూపింది ఎలాగేమిటి దాని కూతురు మా చెల్లెలి స్టూడెంట్ మా చెల్లెలు సరస్వతి తెలుసుగా కాలేజీ లెక్చరర్ అయితే ఏవో ఒక కారణాలతో దాన్ని బాధపెట్టించితే సరే ఎలా సాధ్యమవుతుంది ఆ పిల్ల చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అని అందరికీ తెలుసుగా ఏడ్చింది తలుచుకోవాలే కానీ అనేక దారులు దొరుకుతాయి చూస్తూ ఉండు మా వాళ్లని రోడ్డు మీద నలుగురు చూసేటట్లు చిన్నబుచ్చిందిగా దాని కూతుర్ని అందరూ చూస్తూ ఉండగా పబ్లిక్ పరీక్ష హాల్లో అల్లరి పెట్టించాలి ఏముంది ఎవరినో ఏదో అడిగిందనో కాఫీ చేసిందనో లేక ఏమైనా స్లిప్ తెచ్చి వాచర్ని చూసి విసిరేసిందనో కథ కల్పించడమే ఆ పిల్లకి ఇక పరీక్ష రాసే మూడే ఉండదు పరీక్ష తన్నేస్తుంది ప్రతి ఏడు మా అమ్మాయి ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతుంది అని చెప్పుకొని విర్రవీగే ఆ తల్లి గర్వం అడుగుతుంది నా కక్ష తీరుతుంది భలే వీణా భలే పథకం వేశావు అలా చేశావంటే ఆ అహల్య చెప్పే నీతుల వల్ల బాధితుల మౌనాన్ని బాధితులమవుతున్న మనము మనలాంటి వాళ్ళందరూ సంతోషిస్తారు అని చప్పట్లు చరుస్తూ తన ఆనందాన్ని వ్యక్తపరిచింది రత్న బాప్రే అని అతి ఆశ్చర్యంతో అంటున్న సుధను చూసి రత్నా వీణ ఉలిక్కిపడ్డారు అంతవరకు తమ ధోరణిలో ఉన్న వాళ్లు సుధ ఉనికినే విస్మరించి ఉన్నారు వీణ నీ అసలు రంగు స్వభావం ఇవన్నమాట ఒక ఉద్యోగం వ్యాపకం లేని నన్ను చూసి జాలి ప్రకటించావు నువ్వు కొద్దిసేపటి క్రితం దేశ సేవ ప్రగతి వగైరా పెద్ద పెద్ద పదాలు ఉపయోగించావు కాని వాటి అర్థమైనా తెలియని నిన్ను చూసి నేను జాలి పడాలా యావగించుకోవాలా నలుగురికి మంచి చెప్పే ఆవిడపై నీకు ఇంత కక్ష దేనికి ఏమిటి అంత కోపంగా ఉన్నావు ఆ అహల్య నీకు స్నేహితురాలా బంధువా రోషంగా అడిగింది వీణా సుధను జాలి కురుస్తున్న చిరుహాసం వెలిసింది సుధ పెదవులపై ఇది వరకు కాకున్నా ఇప్పుడు స్నేహం చేసుకుంటాను వీణా మీ మాటల్ని పట్టి చూస్తే ఆ అహల్య గారిది ఒక అపురూప వ్యక్తిత్వమని నాకు గ్రాహ్యమైంది ఓ అయితే మేమంతా పనికిరాని వాళ్లమేనా సుధా నా శత్రువుతో నువ్వు స్నేహం చేస్తావా వీణా శత్రువు అని అనడానికి నోరిలా వస్తోంది అందరికీ మంచి చేసేవారు హితవు పలికేవారు శత్రువులు కారు అసలు వాళ్ళని ప్రత్యేకం ఒక వ్యక్తిగా చూడకూడదు మరి ఆ ఒక విశ్వవిద్యాలయంలో ఒక సంవత్సర కాలం అభ్యసించిన విద్య కంటే అటువంటి వ్యక్తులతో కొన్ని గంటల కాలం గడిపితే కలిగే జ్ఞానము బుద్ధి వికాసము అపారం అయినా ఇవన్నీ మీ వంటి వాళ్లకు అర్థం కావు కబుర్లతో కాలక్షేపం చెయ్యం ఉద్యోగినిలో ఖాళీగా కూర్చోము అంటూ ప్రగల్భాలు పలికిన నువ్వు ఇంతవరకు చేసిందేమిటో ఆలోచించుకోవీణా స్వభావంలోనూ నడవడిలోనూ నవనీత వేషభాషల్లోనూ ఉంటే చాలా కోపంగా ఉన్న వీణలో ఎటువంటి పరివర్తన కలుగలేదు అయిష్టంగా ముఖం మరోపక్కకు తిప్పుకుంది ఆమె గుమ్మనంగా చిరునవ్వుతో రత్నకు ఏదో సైగ చేయడం రత్న కన్ను చికిలించి చౌకబారుగా నవ్వడం గమనించిన సుధా మరీ తరకించలేదు థ్యాంక్స్ వీణ ఈరోజు నీ దయ వల్ల నాకు సత్కాలక్షేపానికి ఒక మంచి మిత్రురాలు దొరకబోతోంది నిన్ను అడిగినా నాతో వచ్చి అహల్య గారికి నన్ను పరిచయం చేయవని తెలుసు నేనే వెళ్ళి పరిచయం చేసుకుంటాను బాయ్ అంటూ వెళ్లిపోయింది కథ సమాప్తమండి కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుతా ఇంకో మంచి కథతో